అనేసి అంటున్నారు.
ఎవ్వరేమనుకున్నా Sanjana title winner.
Sanjana ఎందుకంటారు?
Sanjana title winner కాదు అనేటోళ్ళు బిగ్ బాస్ చూడడం మానేయండి.
ఓకే.
sanjana ఇచ్చే కంటెంట్, sanjana ఇచ్చినంత ఎఫర్ట్ ఎవ్వరు లేరు. ఏడుపు మోకం tanuja ఇయ్యలే. నిజంగా నిన్నటి ఎపిసోడ్ చూస్తుంటే ఆ పవన్ kalyan ది, ఆ tanujaది ఒరిజినాలిటీ, ఒరిజినల్ క్యారెక్టర్, వాళ్ళ ఒరిజినల్ యాటిట్యూడ్ బయటకు వచ్చింది.
మంచి కంటెంట్ లైవ్ ఎందుకు పెడతా? మంచి కంటెంట్ లైవ్ ఎందుకు పెట్టమంటావా?
ఇంత చిల్లరగా అంత నెగిటివ్గా ఆలోచిస్తారు ఇంత అనిపించింది. ఎంత ఘోరం అంటే వాళ్ళ అసలైన స్వరూపం.
బూతులు బూతులు మాట్లాడుకో. చెప్పు బ్రో.
బూతులు ఆగు బ్రో, ఏంది బ్రో జరసేనా బూతులు రాకుండా ఆన్సర్లు రావు.
సంజనాకి అలాగే tanujaకి ఒక ఆర్గ్యుమెంట్ అయితే జరిగింది. అంటే emmanuel ని బయటికి తీసేయడం దాంట్లో.
నిజం చెప్తున్నా, ఈ tanuja ఎవరైతే ఉన్నారో ఫుల్ కన్నింగ్ గేమ్ ఆడుతుంది భయ్. నిజం చెప్తున్నా, ఆమె ఎంత కన్నింగు, ఆమె ఎంత ఏడుపు మొక్కంది ఎవరు చూడలే. ఎంత సింపుల్గా తప్పించుకునే తెలుసా, ఇలా 1 lakh రాగానే పక్కకి ఇట్లా వెళ్ళిపోయింది. అమ్మా ఆ అబ్జర్వేషను చేసిందో లేదో అనుకున్నా కానీ నిన్న sanjana చేసి దాన్ని పాయింట్అవుట్ చేసి గేమ్ ఆర్గ్యుమెంట్లో పెట్టింది చూడు, పా ర్యాంప్ ఆడిచ్చింది. ఇది కదా పాయింట్ టు పాయింట్. నీ లెక్క నేను ఇక్కడ దాక్కోలే, పనిష్మెంట్ ఇచ్చిర్రు నన్ను 2 సార్లు జైలుకు పంపి, ఒకసారి జైలుకు పోయింది. సో జైల్లో పోయినా అయినాక కంటెంట్ ఎట్లా క్రియేట్ చేసింది తెలుసా, షాక్ అయిపోయి 20 పాయింట్లు రాగానే అందరు అవాక్. అట్లా ఉంటుంది sanjana. So title winner sanjana అవుతుంది. లచ్చ ఖర్చు అయినా sanjana నీకోసం ఇక్కడ కృష్ణకాంత్ పార్దర్ రచ్చ రచ్చనే.
ఓకే, అంటే ఇప్పుడు వరకు కూడా కొన్ని వాళ్ళకి పాయింట్స్ అయితే ఉన్నాయి కదా, సో ఇద్దరిని బయటకి తీసేయాలి గేమ్ లో ఆడకుండా. సో tanuja ప్లాన్ ఏంటంటే హైయెస్ట్ ఉన్న వాళ్ళని ఇద్దరిని తీసేస్తాను అని చెప్పింది. అంటే హైయెస్ట్ లో ఉన్నవాడు గేమ్ లో ఆడకూడదు అంటారా, లీస్ట్ లో ఉన్న వాళ్ళు ఆడాలంటారా?
సో హైయెస్ట్ ఎవరున్నారు
emmanuel, demon pavan.
మరి వాళ్ళని ఎందుకు టార్గెట్ చేస్తుంది? మరి భరణి సాయిబాబా భరణి అన్నాడు, అంకుల్ ఉన్నాడు కదా, అంటే డాడీ అని వదిలిపెడుతుందా? సరే ఆమెను వదిలేసాయి. పవన్ kalyan ఉన్నాడు కదా, ఆయన ఎందుకు తీయట్లేదు? అంటే వీళ్ళు ఒక ప్లాన్ తోటి అరే అయ్యో సినిమాలో దొంగతనం చేసి నీకు ఇది నీకు ఇది నాకు ఇది అన్నట్టు పంచుకున్నట్టు ఉంది అది పంచాయతీ. సో నిజంగా ఎంత దారుణం అంటే నిన్న డబ్బులు పంచే టాస్క్లలో కానీ నాకు మస్తు బాధ అనిపించింది సంజనని చూసి, బాగా అనిపించింది. ఇంకొకటి ఈమె ఈ tanuja చేసిన ప్లానింగ్, చెత్త ప్లానింగ్లో ఆమె ఒరిజినాలిటీ, ఆ పవన్ kalyan వాళ్ళిద్దరు మాట్లాడే అసే గిసే మాట్లాడుతున్నారంటే అది చాలా చాలా దూరం వెళ్ళిపోరు వాళ్ళు.
ఓకే, అంటే అందరూ హౌస్ మేట్స్ అందరూ కూడా సంజనాని టార్గెట్ చేస్తున్నారు అనేసి టాక్ వస్తుంది.
అది ఫస్ట్ నుంచే కదా, ఫస్ట్ నుంచే టార్గెట్ చేస్తున్నారు. ఈ ఒక్కసారి ఏం చేయలే, ఫస్ట్ నుంచే టార్గెట్ చేస్తున్నారు. ఆఖరికి demon pavan suman shetty గినంగా ఆమెని suman shetty కదా విశ్వాసం లేదు, కుక్కగానే విశ్వాసం ఉంటుంది అని suman shetty గాడికి విశ్వాసం ఉండదు.
అసలు వాడు ఇన్ని రోజులు సస్టైన్ అయిందంటేనే sanjana వల్ల. అలాంటి suman shetty ఈ రోజు ప్రతిసారి 50,000 టోకెన్ ఇచ్చేదానికి వాడు అంత సచ్చిండు. లక్షకి మేము ఒప్పుకున్నది కదా, బోల్డ్ అని సార్లు సపోర్ట్ చేసింది కదా. tanuja కెప్టెన్సీ టాస్క్ లో సపోర్ట్ చేసింది, భరణి గారు నామినేషన్ తప్పించుకునే దానికి సపోర్ట్ చేసింది. వీళ్ళు నిజంగా ఎంత పిచ్చోళ్ళంటే బిగ్ బాసే, ఈ బిగ్ బాస్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో నలుగురు ఐదుగురు వాళ్ళంత చెత్త గేమ్ ప్లానింగ్ ఎవరికి లేదు. ఇంకొకటి వాళ్ళ ఒరిజినాలిటీ అనేది రాను రాను బయటపడింది. అసలు ఇంకా ముందే పడింది ఓటింగ్ ముందే, ఎందుకంటే tanujaది ఆ పవన్ kalyanది ఒరిజినాలిటీ బయటపడింది, వాళ్ళ క్యారెక్టర్స్ అనేది. లేకుంటే వాళ్ళు డేంజర్. ఇన్ని రోజులు దాచుకున్నది ఈ రోజు బయటపడ్డది. ఇప్పటి వరకు జెన్యున్గా ఉన్నది లాస్ట్ వరకు ఉండేది, కప్పు కొట్టేది sanjanaనే.
ఓకే, నిన్న జరిగిన ఆర్గ్యుమెంట్ లో కూడా emmanuel కి అలాగే sanjanaకి కొంచెం బాండింగ్ కూడా తగ్గిపోయింది అనేసి చెప్తున్నారు, దానికి మీరేం చెప్తారు?
ఇప్పుడు విన్నింగ్ ఛాన్సెస్ దగ్గర అవుతున్నప్పుడు, అంటే విన్నింగ్ పర్సంటేజ్ తగ్గుతున్నప్పుడు ఎవరికి వాళ్ళు శత్రువులు అవ్వడం కామన్ అది. ఆ తల్లైనా కొడుకైనా నేనైనా నువ్వైనా సరే, ఇప్పుడు నాకు కావాలి, నేను టైటిల్ విన్నర్ అవ్వాలనుకుంటున్నాను, అలాంటప్పుడు నువ్వు ఎవరైతే నాకేం సంబంధం, నేను వెళ్ళిపోవడమే. ఈ కాలంలో పదవుల కోసం అనంతములు నరుక్కొని చేస్తున్నారు. ఆ కెప్టెన్సీగా మనం ఫేక్ బంధాలు పెట్టుకుని మోసం చేసి పోయేదంత ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
సో డెఫినెట్లీగా sanjana టైటిల్ విన్నర్ అవుతుంది. ఇప్పటి వరకు గుండెల మీద చేసుకొని చెప్పండి, బిగ్ బాస్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు గుండెల మీద చేసుకొని చెప్తున్న అందరికి ఒకటే సవాల్, sanjana ఎక్కడైనా సరే తప్పుగా మాట్లాడి ఇప్పటి వరకు ఆమె సింపతి ఏమైనా క్రియేట్ చేసినట్టు మీకు 1% అనిపించినా నన్ను చెప్పించుకొట్టుంది ఇప్పటి వరకు.
ఓకే.
సో ఆమె అంత జెన్యున్గా ఉంది కాబట్టి ఈరోజు బిగ్ బాస్లో సస్టైన్ అయింది. టాప్ 5 కంటెస్టెంట్, టాప్ 1 కో కప్పు కొడుతుంది.
ఓకే, అంటే రీతు ఎలిమినేషన్ అన్ఫేర్ ఎలిమినేషన్, భరణిని సేవ్ చేసుకోవడానికి రీతుని బయటికి పంపించేశారు.
నీకు ఇంకో విషయం తెలుసా, రేపు ఈ వారము మిడ్ వీక్లో suman shetty వస్తాడు, తర్వాత emmanuel బయటకు వస్తాడు.
emmanuel.
అన్ఎక్స్పెక్టెడ్గా బయటకు వచ్చేది emmanuel.
ఓకే.
టైటిల్ విన్నర్ అనుకున్న emmanuel రేపు బయటకు వస్తున్నాడు. sanjana ఓట్ బ్యాంక్ ఎలా పెరిగింది తెలుసా, ఇప్పుడు బీభత్సం పెరిగింది.
ఓకే,
అంటే అరే ఇన్ని రోజులు అమ్మాయిని ప్రతిరోజు టార్చర్ పెట్టి ప్రతిరోజు ఏదో ఒక రోజు గుడ్డు దొంగతనం చేసిన దానికి నువ్వు ప్రతి దొంగతనం చేసావు, అది ఇది వీళ్ళు ఏదో దేశాన్ని ఉద్ధరించినట్టు మాట్లాడుతున్నారు అందరూ.
అక్కడి నుంచే కదా గేమ్ అనేది స్టార్ట్ అయింది.
ఆ విషయం వాళ్ళ ఆ బుర్ర వాళ్ళకి అర్థమై ఉంటే బాగుండేది. ఆ బుర్ర వాళ్ళకి అర్థం లేకనే కదా, తెలియకనే కదా suman shetty లాంటోడు మూర్ఖుడు, suman shetty ఒక మూర్ఖుడు లాంటోడు ఈరోజు ఇట్లా మాట్లాడుతున్నాడు. ప్రతి 50,000 నేను భరణి కన్నకి, భరణి అన్న ఆల్రెడీ 1 వీక్ బయటకు పోయి వచ్చాడు, అది గేమ్ ఫాల్టే. అర్థం అది పరిణామాలు తీసుకోవాలి అంటే ఎలా తీసుకోవాలంటే 1 వీక్ నువ్వు ఆడలేవు, సస్పెన్స్లో పెట్టాలి. సో నువ్వు 1 వీక్ బయటకు పోయి వచ్చావు కాబట్టి నేను sanjanaకి ఇస్తున్నాను ఒక మాట చెప్పుంటే బాగుండేది. ఈయనకైతే అన్ని జోబులు వేసుకుంటాడు డబ్బులు, ఆమె సాయానికి వస్తే sanjana గారు మీరు ఏం చేయలేరు, లేదు సిస్టర్ అంట. అబ్బా ఫస్ట్ ఏమో పుల్ల ఏమంటారు పుల్ల పెట్టి తర్వాత ఏదో వేస్తారు కదా అట్లా చేసినట్టుంది అది.
Okay okay.